ఒక ఆడది నీకు బానిస కావాలి అంటే నీకు ఉన్న రెండే మార్గాలు ఏంటో తెలుసా? జాగ్రత్తగా విను, అన్నీ అర్థమవుతాయి. లోకంలో ప్రతి ఒక్కరికి ఒక సంతోషం ఉంటుంది. ప్రతి తప్పుకి కూడా సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి కాలమే కదా సమాధానం చెబుతుంది. ఇక మనం లేదు అనుకుంటే ఇక్కడ ఏది ఉండదు. ఉంది అంటే లేనిది కూడా ఎప్పుడూ మనతో పాటే ఉంటుంది. నువ్వు సముద్రాన్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోదామని కెరటాలు అహర్నిశలు కూడా ఆరాటపడుతూ ఉంటాయి. కానీ సముద్రం మళ్ళీ తన గర్భంలోకి లాగేసుకుంటుంది. మనిషి కూడా అన్నీ వదిలేసి దూరంగా పారిపోదాం అనుకుంటాడు. కానీ బంధాలు, బాధ్యతలు, ప్రేమలు మనిషిని వెళ్ళనివ్వకుండా కట్టిపడేస్తూ ఉంటాయి. అదే కదా జీవితం. అందాన్ని పెంచుకుంటే కెమెరాల్లో బంధించి ఆనందిస్తారు. అదే ఆస్తిని పెంచుకుంటే గంధపు చెక్కలతో తగలబెడతారు. పేరుని పెంచుకుంటే సన్మాన పత్రాల్లో సత్కరిస్తారు. నువ్వు హోదాని పెంచుకుంటే హోల్డింగ్లో నిలబెడతారు. ఇక అదే నువ్వు మంచి వ్యక్తిత్వాన్ని పెంచుకుంటే జనం గుండెల్లో గుడి కట్టి మరీ నిన్ను పూజిస్తారు. అలలు తగ్గాక స్నానం చేద్దామనుకున్న ఒకతను సముద్రాన్ని చూస్తూ బాధ్యతలు తీరిపోయాక జ్ఞానం సంపాదిద్దాం అనుకున్నాడట ఇంకొకరు. వాడు ఎప్పటికీ కూడా స్నానం చేయలేడు, వీడు ఎప్పటికీ కూడా విడిగా జ్ఞానం సంపాదించలేరు. ఓటమి లేనివాడికి అనుభవం అనేది అస్సలు రాదు. అనుభవం లేనివాడికి జ్ఞానం రాదు. గెలిచినప్పుడు గెలుపుని స్వీకరించు, అది ఓడినప్పుడు పాఠాన్ని నువ్వు స్వీకరించు. ఎలా నిలదొక్కున్నామనేది కావాల్సింది. ఓడిపోయి విశ్రాంతి తీసుకున్నప్పుడు ఆ ఓటమి నేర్పిన పాఠాన్ని చదువుకో, ఖచ్చితంగా గెలుస్తావు. కష్టం విలువ అనేది తెలిసిన వారు ఎవరినీ కూడా ఎప్పుడూ కష్టపెట్టరు. ఇష్టం విలువ తెలిసిన వారు ఎవరినీ కూడా ఎప్పుడూ వదిలిపెట్టరు. నువ్వు తెలియక చేస్తే పొరపాటు, తెలిసి చేస్తే అది నమ్మక ద్రోహమే కదా అవుతుంది. నిజాన్ని మార్చే శక్తి ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేదు. కానీ ప్రపంచాన్ని మార్చే శక్తి కేవలం నిజానికే ఉంది. చేసిన తప్పుకి క్షమాపణ అడిగేవాడు ధైర్యవంతుడు, క్షమించగలిగిన వాడే కదా బలవంతుడు. గెలిచినవాడు 24 గంటలు కష్టపడుతూ ఉంటాడు. అదే ఓడినవాడు 24 గంటలు కూడా ఆలోచిస్తూ ఉంటాడు. సంతోషంగా ఉన్నవారికి సమస్య లేవని కాదు, వాటిని ఎదుర్కొనే ఆత్మవిశ్వాసం, శక్తి వాళ్ళకి ఉంది అని. ఓటమి లేని వాడికే అనుభవం రాదు, అనుభవం లేని వాడికి జ్ఞానం రాదు అని తెలుసుకో.
నువ్వు గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి. బ్రతకాలంటే ఇష్టాల్ని నువ్వు మార్చుకోవాలి. నీకు నీ మీద ఉన్న నమ్మకమే విజయానికి తొలిమెట్టు అవుతుంది. నువ్వు గెలవాలనే ఆశతో కాదు, నేను గెలవగలననే నమ్మకంతో ప్రయత్నించు. ఎప్పటికైనా విజయం నీ సొంతమవుతుంది. నిన్ను నిన్నుగా ఇష్టపడే వారికి నువ్వేంటో చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వంటే ఇష్టం లేని వారికి నువ్వేంటో చెప్పినా అర్థం కాదు అని గుర్తుపెట్టుకో. కొన్ని కొన్ని సందర్భాల్లో నిశ్శబ్దంగా ఉండడం ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఎందుకంటే నాణ్యం చేసినంత శబ్దం విలువైన నోట్లు చేయవు కదా. కంట్లో ఉండే కన్నీరు అందరికీ కనిపిస్తుంది, కానీ గుండెల్లో ఎంత బాధ ఉందో ఎవ్వరికీ తెలియదు. అందుకే కావాల్సిన వాళ్ళ దగ్గర ఏడుస్తారు, అందరి ముందు నవ్వుతూ ఆ బాధని దాచేస్తారు. నీ కళ్ళకి నువ్వే బానిసవ్వాలి అని తెలుసుకో. మంచి రోజులు నీకు రావాలి అంటే చెడు రోజులతో నువ్వు ఖచ్చితంగా పోరాడాలి. ఏదైనా కష్టం నీ వద్దకి వచ్చినప్పుడు నాకే ఇలా ఎందుకు జరుగుతుంది అని కాకుండా నాకు జీవితం ఏదో నేర్పాలి అని చూస్తుంది అని ఆలోచించు. నువ్వు ఖచ్చితంగా ఉన్నతంగా ఎదగడానికి ప్రపంచం కావాలి. నువ్వు ఎదిగిన తర్వాత ప్రపంచానికి మీరు కావాలని తెలుసుకో. పెద్దగా ఆలోచించు, చిన్నగా మొదలుపెట్టు. ఒకే రోజులో గొప్ప స్థాయికి ఎదగలేవు కదా. ఓర్పుగా ఉండు, మార్పు ఖచ్చితంగా అదే వస్తుంది. దేనికైతే నువ్వు భయపడి వెనకడుగు వేస్తావో అదే నిన్ను మళ్ళీ మళ్ళీ వెంటాడుతుంది. ఒక్కసారి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నీకు ఖచ్చితంగా భయపడుతుంది. జీవితం విసిరే సవాళ్లను ఎదుర్కొని నిలిచిన వారికి విజయం సొంతమవుతుంది అని తెలుసుకో. మనం మాత్రమే ఎదగాలి అని అనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి ఎవరూ ఉండరు కదా. మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎదగాలి అని అనుకున్నప్పుడే మనం పడిపోతే పట్టుకోవడానికి 10 చేతులు ముందుకు వస్తాయి. ఆనందం వస్తువులో ఉండదు, కేవలం మనసులో ఉంటుంది. సుఖశాంతులు సంపదలో ఉండవు, సంతృప్తి పడడంలో ఉంటాయి. నువ్వు ఎంత సంపాదించినా సంతృప్తి లేని జీవితానికి శాంతి అనేది ఉండదు అని తెలుసుకో. నలుగురికి నచ్చే నువ్వు మరో నలుగురికి నచ్చాలని రూల్ లేదు కదా. 10 మంది మెచ్చుకునే నిన్ను మరో 10 మంది తిట్టుకోవచ్చు. ఎందుకంటే నీ వ్యక్తిత్వం నీది, ఎదుటివారి ఆలోచన నీది కాదు కదా. అందుకే ఎప్పుడూ ఒకరి మెప్పు కోసమో లేదా గొప్ప కోసమో కాదు, నీకోసం నువ్వు నిజమైన వ్యక్తిత్వంతో జీవించు. నాకు తెలిసిందే వేదం అనుకుంటే అది మూర్ఖత్వం అవుతుంది. నేను నమ్మిందే ప్రతి ఒక్కరూ నమ్మాలి అంటే అది మూఢత్వం అవుతుంది. ఎదుటి వారికి ఏమీ తెలియదనుకుంటే అది అమాయకత్వం అవుతుంది. ఇతరుల నమ్మకాలను గౌరవించలేకపోతే అది అమానుషత్వం అవుతుంది.
నేను తెలుసుకోవాల్సింది ఏదీ లేదనుకుంటే అది పైత్యం. అందరి భావాల్ని అర్థం చేసుకుంటేనే మనిషితత్వం అంటే. అందరి విశ్వాసాలకు విలువనివ్వడమే మానవత్వం అంటే. అర్థమవుతుందా? జీవితం నీకు అన్నిటినీ పరిచయం చేస్తుంది. తిని ఖాళీగా కూర్చునే రోజుల నుంచి తినడానికి తీరిక లేని రోజుల వరకు, నిద్ర పట్టలేని రాత్రులను, నిద్ర లేని రాత్రులను, ఘోరమైన ఓటమిని, ఘనమైన గెలుపుని, ఆకాశానికి ఎత్తే అభిమానాన్ని, పాతాళానికి తొక్కే మోసాన్ని, బాధలో తోడుగా ఉండే బంధాన్ని, బాధించే బంధువుల్ని, నీకు నచ్చినా నచ్చకపోయినా సరే వీటన్నిటినీ నువ్వు జీవితంలో ఎదుర్కోవాల్సిందే. ఒక్క మాట చెబుతాను విను. ప్రయత్నం ఎప్పుడూ కూడా నీకు వృధా కాదు. అది విజయదశగా చేసే ప్రయాణం. నీకు అడుగులు చిన్నవిగా కనిపించినా ముందుకి సాగడం ముఖ్యం. అపజయాలు నీకు నిలువెత్తు పాఠాలు. వాటితోనే నిజమైన విజయం అనేది సొంతమవుతుంది. ఆత్మవిశ్వాసమే నీకు అసలైన బలం. దాన్ని ఎప్పుడూ కూడా కోల్పోవద్దు. సమయం నీకు ఇప్పుడు కష్టంగా అనిపించినప్పుడే కదా నిజమైన వీరులు ఎదురు నిలుస్తారు. గెలుపు కోసం మొదట నిన్ను నువ్వు ఖచ్చితంగా గెలుచుకోవాలి. గుర్తుపెట్టుకో, తన లోపల ముత్యాలు రత్నాలు దాగి ఉన్నాయని సముద్రం ఎప్పుడు ఎవ్వరికీ కూడా చెప్పదు. సమయం వచ్చినప్పుడు వాటంతట అవే అలల రూపంలో ఒడ్డుకు చేరుతాయి. అలానే మనం నీతిమంతులమి, ధైర్యవంతులమి, గొప్పవాళ్ళమే అని ఎవ్వరికీ నిరూపించాల్సిన అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం అంతకన్నా లేదు. సమయాన్ని బట్టి అవే బయటపడతాయి. నాకు తెలిసిన జీవితంలో నటన మాత్రమే కనిపిస్తుంది. ఎవరి అవసరాలు వారివి, ఎవరి స్వార్థాలు వారివి. అవి తీర్చడానికి ఒక మనిషి ఉండాలి. అంతేకాని ఆ మనిషికి ఎవ్వరూ విలువ ఇవ్వరు. నటించే మనుషుల మధ్య ఆటబొమ్మగా ఉండిపోవడం కన్నా ఒంటరిగా నువ్వు మిగిలిపోవడమే ఎంతో మంచిది అని తెలుసుకో. కాలంతో కరిగిపోయే ఆస్తుల కోసం రక్త సంబంధికుల్ని వదులుకోకూడదు. అశాశ్వతమైన ఆడంబరాల కోసం జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని వదులుకోకు. కొత్త పరిచయాల కోసం శాశ్వత బంధాలకు దూరం కాకు. కొత్త స్నేహితులు నీకు దొరికారు అని నిన్ను మెచ్చే స్నేహం చేసినా పాత స్నేహితుల్ని మాత్రం దూరం చేసుకుంటే అన్నీ ఉన్నా కూడా అనాథవవుతావని నువ్వు మర్చిపోకు. కష్టం కన్నీళ్ళనే కాదు, కొన్ని నిజాలను కూడా బయటికి రప్పిస్తుంది. దాపరికాల ముసుగును తొలగిస్తుంది. వాస్తవాలు వెలుగు చూసేలా చేస్తుంది. కష్టం కూడా ఒక మంచి నేస్తమే కదా. ఇప్పుడు నీలోని ధైర్యం, నీ సామర్థ్యం నీకు తెలిసేలా చేస్తుంది. నీ భవిష్యత్తుకు మార్గాన్ని వెతికేలా చేస్తుంది. అందుకే కష్టాన్ని కూడా ఆనందంగా ఆహ్వానించు.
నమ్మకం అనేది ఒక చిన్న పదం. దీన్ని చదవడానికి ఒక సెకండ్ చాలు, ఆలోచించడానికి ఒక నిమిషం చాలు, అర్థం చేసుకోవడానికి ఒకరోజు చాలు. కానీ అది నిరూపించుకోవడానికి మాత్రం నీ జీవితకాలం సరిపోదు అని తెలుసుకో. ఒక ఆడది నీకు బానిస కావాలి అంటే అందుకు రెండే రెండు మార్గాలు. అందులో మొదటిది, ఆమె కోరుకున్న డబ్బైనా ఆస్తైనా నీ దగ్గర ఉండాలి, లేదా ఆమె శారీరక వాంఛన పూర్తిగా తీర్చగలిగిన వాడివైనా ఉండాలి. అవునా? అర్థమైంది కదా? Thanks for watching friends.